అన్న, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ వచ్చినాయి కదా, ఏ పార్టీ వస్తే మంచి జరుగుతుంది అనుకున్నారు ప్రజలకు?
బీఆర్ఎస్ పార్టీ వస్తే బాగుంటుంది, మాగంటి మాగంటి సునీతమ్మ గారు వస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
ఎందుకన్నా బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీత గారు అని?
ఈరోజు మూడు సార్లు మూడు సార్లు ఎమ్మెల్యేగా చేసిండు మాగంటి గోపినాథ్ గారు. ఈరోజు వాళ్ళు అభివృద్ధి చేసినందుకే గెలిపించుకున్నారు. ఈరోజు హైదరాబాద్ కూడా మిగతా ఉమ్మడి ఉమ్మడి డిస్ట్రిక్ట్ వైజ్ చూస్తే ఈరోజు హైదరాబాదే అత్యధిక స్థానాలు ఎమ్మెల్యే స్థానాలు ఇచ్చింది ఈరోజు హైదరాబాద్లో టీఆర్ఎస్కి. IT పరంగా కానీ పరిశ్రమల పరంగా కానీ ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం చాలా చేసింది. నిరు ఈరోజు IT పరంగా ఎంతో ఎన్నో లక్షల మందికి ఉద్యోగాలు ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారి యొక్క అభివృద్ధి వల్లనే సాధ్యమైంది. IT కంపెనీలు హైదరాబాద్కి వచ్చేసినాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ ప్రభుత్వం వచ్చి రెండేళ్ళు అవుతున్నప్పటికీ ఉన్న ప్రభు ఉన్న కంపెనీలు ఊడిపోతున్నాయి. నిరుద్యోగులు కూడా నుండి ఉద్యోగస్తులు కూడా నిరుద్యోగులుగా మారుతున్నారు.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి మాగంటి సునీత గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలాంటి అనుభవం లేదు, ఒకవేళ వస్తే ఎలా పరిపాలిస్తుంది అని అంటున్నారు, దాని గురించి ఏమంటున్నారు?
ఇప్పుడు అనుభవం మూడేళ్ల నుండి వాళ్ళు మూడు టర్ములు ఎమ్మెల్యేగా అయినారు. మాగంటి గోపినాథ్ గారు ఎమ్మెల్యే అయినారు. అకాల మరణంతో మొన్న అకాల మరణం చెందారు. అయినప్పటికీ వాళ్ళ దగ్గరుండి వాళ్ళ సతీమణి కాబట్టి వారు దగ్గరుండి పర్యవేక్షిస్తుంటారు. వాళ్ళకు రాజకీయ అనుభవం ఉంది. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డికి ఏం అనుభవం ఉందని ముఖ్యమంత్రి అయ్యండి? ఒకసారి ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యిండు, ఎమ్మడే ముఖ్యమంత్రి అయ్యిండు, మళ్ళీ ఏం అనుభవం ఉంది ఆయనకి? ఆయనకైతే అనుభవం లేదు కదా. మళ్ళీ ఆయనకు ఈయనకు చెప్పే ముందు ఆయన చూసుకోవాలి ఫస్ట్. కాబట్టి ఇవల్ల ఉట్టి వాళ్ళు ఓడిపోతారనే విషయం వాళ్ళకు ఉంది, వాళ్ళు ఓడిపోతారనే భయం ఉంది. ప్రజలు కూడా చాలా కసిగా ఉన్నారు. జూబ్లీహిల్స్ ప్రజలు ఈరోజు చాలా కసిగా ఉన్నారు. ఈరోజు జూబ్లీ ఎలక్షన్ కాదు, తెలంగాణ వ్యాప్తంగా ఈరోజు నాలుగు కోట్ల మంది ఎదురు చూస్తున్నటువంటి ఎలక్షన్గా మారింది. ఈరోజు నాలుగు లక్షల మంది, ఈరోజు నాలుగు లక్షల ఓటర్లు ఉన్నారు ఇక్కడ. ఈ ప్రత్యేకంగా ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్ మీదనే ఎదురు చూస్తున్నారు.
ఇంకొకటి అన్న, ఇప్పుడు కాంగ్రెస్ ఏదైతే ఉందో అది రౌడీ షీటర్ టికెట్ ఇచ్చింది అని అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
ఇక రౌడీ షీటర్ టికెట్స్ అంటే ఇంకా వాళ్ళు గల్లీలో తిరగనీయమంటున్నారు, మీరు వారం రోజులు కూడా ఉండిపోను అంటున్నారు. ఇలాంటి మాటలు మాట్లాడాల్సిన ఒక అభ్యర్థి నువ్వు ఎంతసేపు ఇలాంటి మాటలు మాట్లాడతారా? ఎంతసేపు నువ్వు చేసిన అభివృద్ధి చెప్పుకొని ఓట్లు వేసుకోవాలి. ప్రజాస్వామ్యంలో పోటీ అనేది తత్వం, పోటీ అనేది కామన్గా ఉంటుంది. కానీ మీరు ఒక ఎమ్మెల్యే అభ్యర్థి అయి ఉండి మీరు గల్లీలో తిరగనీయము, మిగతా మీరు బీఆర్ఎస్లో ఎవరు వారం కూడా ఉండనీయము అనేది మాట్లాడడం అనేది సమంజసం కాదు. రెండేళ్ళు గడుస్తుంది, ఏ స్కీమ్ అమలు చేసిండ్రు? ఒకటి బస్సు బస్సు ఫ్రీ బస్సు చేసారు, ఫ్రీ బస్సు ఇంప్లిమెంట్ చేసారు. కానీ ఫ్రీ బస్సు వల్ల ఆడోళ్ళకు చేసి మొగలతో డబ్బులు వసూలు చేస్తున్నారు. దానివల్ల కొట్లాటలు తప్ప ఏం జరుగుతలేదు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఉంది, గ్యాస్ సిలిండర్ ఎంతమందికి ఇచ్చిండ్రు? మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిండ్రా? అవ్వతాతలు ఇద్దరు ఉంటే అవ్వతాతలకు పింఛను రెండు వేలు ఉంటే నాలుగు వేల రూపాయలు చేస్తున్నారు. వచ్చిన వంద రోజుల్లో మేము అమలు అన్ని హామీలు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పారు, చేసిండ్రా? ఇంకోటి షాదీ ముబారక్ ఉంది, షాదీ ముబారక్ లక్ష రూపాయలతో పాటు తులం బంగారు ఇస్తున్నారు, ఇచ్చిండ్రా? కళ్యాణ లక్ష్మి ఉంది, కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలతో పాటు తులం బంగారు ఇస్తున్నారు. తులం బంగారు కదా, తులం ఇనుము కూడా ఇయ్యలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వం.